హాయ్, హలో, నమస్తే. Welcome back to my YouTube channel Veggie Paradise. I am Gajavalli Sai Sahithi. ఈరోజు సమ్మర్ స్పెషల్ చక్రం వడియాలు. చాలామంది కూడా ఈ చక్రం వడియాలు పెట్టుకోవాలంటే పెద్ద తతంగం ఉంటుంది అనుకుంటూ ఉంటారు. అందరూ అనుకునే అంత కష్టమైతే కాదు, ఈజీగా ఎంతో క్విక్గా పెట్టుకోవచ్చు ఈ చక్రం వడియాలు. మరి రెసిపీ ప్రాసెస్ చూసిద్దామా? Let's begin the recipe process. First ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో రెండు పచ్చిమిర్చి, ఒక రెండు ఇంచుల అల్లం యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీ స్పైస్ లెవెల్స్ని బట్టి ఇంకా ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఏదైనా ఒక పాత్రని స్టవ్ మీద పెట్టుకొని అందులో మూడు కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి తగినంత కల్లుప్పు యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని వాటర్ రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. వాటర్ ఇలాగా మరుగుతున్న టైంలో రెడీ చేసి పక్కన ఉంచుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఏ కప్తో అయితే నీరు యాడ్ చేసుకున్నామో అదే కప్ తోటి ఒక కప్పు బియ్యం రవ్వని ఇక్కడ చూపిస్తున్న విధంగా తిప్పుకుంటూ యాడ్ చేసుకోవాలి. మీరు ఇలాగ తిప్పుకుంటూ యాడ్ చేసుకోలేదు అంటే బియ్యం రవ్వ ఉండలు కడుతుందని గుర్తుంచుకోండి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ బియ్యం రవ్వ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అవ్వనివ్వాలి. ఈ స్టేజ్లో హాఫ్ టీ స్పూన్ వాము, వన్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బియ్యం రవ్వ బాగా కుక్ అయ్యి దగ్గరికి వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఈ ప్రాసెస్ని లో టు మీడియం ఫ్లేమ్ మీద చేసుకోండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా బియ్యం రవ్వ బాగా దగ్గర పడ్డ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పిండి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక చక్రాల గిద్దలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మూతని బాగా టైట్గా పెట్టుకోండి. మీరు గనక మూతని లూజ్గా పెట్టుకున్నారు అంటే చక్రం వడియాలు పర్ఫెక్ట్గా రావని గుర్తుంచుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా శుభ్రంగా వాష్ చేసి ఉంచుకున్న ఒక పాలిథిన్ కవర్ మీదకి చక్రం వడియాలుగా పెట్టుకోండి. ఇక్కడ నేనైతే సింగిల్ హోల్ ఉన్న చక్రం ప్లేట్ని యూజ్ చేశాను. మీకు గనక కొంచెం చిక్కగా సన్నగా చక్రం వడియాలు కావాలనుకుంటే ఎక్కువ హోల్స్ ఉన్న ప్లేట్ని యూజ్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన షేప్లో, మీకు నచ్చిన సైజులో ఈ చక్రం వడియాలను ఈ విధంగా పెట్టుకోవచ్చు. వీటిని నీడలో అయినా ఉంచుకోవచ్చు, లేదా ఎండలో అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ఎండలో పెట్టుకోమని సజెస్ట్ చేస్తాను, ఎందుకంటే నీడలో పెట్టుకుంటే ఇవి ఆరటానికి నాలుగు రోజులు పడుతుంది. అదే ఎండలో అయితే చాలా తొందరగా ఎండిపోతాయి. నేనైతే నీడలో ఆరపెట్టుకున్నాను. ఒక రోజు తర్వాత చూడటానికి ఈ విధంగా ఉన్నాయి.
అండ్ ఫైనల్గా ఫోర్ డేస్ తర్వాత ఇలాగ గలగల సౌండ్ రావటం స్టార్ట్ అయ్యాయి. ఎప్పుడైతే ఇలా గలగల సౌండ్ రావటం స్టార్ట్ అవుతాయో అప్పుడు మాత్రమే మీరు తీసి ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి. మీరు కనుక బాగా ఎండిపోనివ్వలేదు అంటే వడియాలు వేయించుకున్న తర్వాత మెత్తగా ఉంటాయని గుర్తుంచుకోండి. ఇప్పుడు వీటిని వేయించుకోవటానికి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఈ విధంగా మీడియం టు హై ఫ్లేమ్ మీద రెడీగా ఉన్న వడియాలను వేసుకొని రెండు వైపులా కూడా ఫ్రై చేసుకోవాలి. మనం వీటిని ఫ్రై చేసుకొని బయటికి తీసిన వెంటనే కొంచెం మెత్తగా ఉంటాయి, చల్లారిన తర్వాత క్రిస్పీగా ఉంటాయి. బియ్యం రవ్వతోటి చక్రం వడియాలు రెసిపీ నచ్చిందా? అయితే ఈ సమ్మర్లో ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. Stay tuned for more interesting recipes. Please do watch, like, share, comment and subscribe to my YouTube channel. Thank you for watching. Bye bye.